హలో అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. సో నేనైతే ఇప్పుడే లేచాను, బ్రష్ చేసుకుని బయటకు వచ్చాను అనమాట. ఫుల్ వర్షం పడుతుందండి, త్రీ డేస్ తుఫాన్ అని చెప్పేసి అంటున్నారు కదా, ఇంకా చాలా వర్షం అయితే పడుతుంది. ఫుల్ చలిగా ఉంది, నాకైతే రొంప పట్టేసిందండి, వాయిస్లో అర్థమవుతుంది మీకు. ముందు రోజు వీడియోలో చూపించాను కదా శనగలు నానబెట్టానని చెప్పేసి. ఇంకా మార్నింగ్ లేచేసరికి చక్కగా ఇలా నానిపోయండి. నైట్ నానబెడితే వాటిని కుక్కర్లో పెట్టేస్తున్నాను. అలాగే పెరుగు కూడా తోడు పెట్టానండి. క్లైమేట్ చల్లగా ఉన్నా సరే గడ్డలా బా బాగానే తోడుకుపోయింది. అంటే మనం వేడి చక్కగా చూసుకోవాలి, చేయి వేలు పెడితే కాలేలా ఉండాలి. దానిపైన మిరపకాయ పెట్టేసి మంచిగా మూత పెట్టి బరువు పెడితే మనకి క్లైమేట్ ఎలా ఉన్నా సరే మంచిగా తోడుకుపోతుంది అనమాట. అలాగే నేను ముందు రోజే కొంచెం బియ్యం నానబెట్టేసి పడుకున్నానండి. బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టేసుకుని దాంట్లో కొంచెం గోధుమ పిండి, సాల్ట్, కారం, అలాగే తగినన్ని వాటర్ వేసేసుకుని జీలకర్ర ఇంకొకసారి అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. గోధుమ పిండి బియ్యం పిండి అట్లేద్దాం అనుకుంటున్నాను. సో చూసారా, ఇలా వాటర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి నేను. అంటే కొంచెం పల్చగా తీసుకుంటున్నాను కన్సిస్టెన్సీ. ఇంకా ఇలా పల్చగా చేసేసుకుని అట్లయితే వేసేసుకుంటాను. మనము బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా ముందు రోజు బియ్యం నానబెట్టేసుకుంటే మనకి మంచిగా వస్తాయి అట్లు. నా వాయిస్ కొంచెం ఇగ్నోర్ చేయండి, నాకు ఫేవరిష్గా ఉందనమాట. అందుకే నిన్న లాంగ్ వీడియో పోస్ట్ చేయలేదు, ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. ఇంకా శనగలు పోపు పెట్టేశానండి. పిల్లలకి కొంచెం హెల్తీగా ఉంటుంది కదా, ఇవి పెట్టిద్దాం స్నాక్స్లోకి అన్నట్టుగా ఇంట్లో ఉన్నాయి, ఎప్పుడో తీసుకొచ్చి పెట్టాను అనమాట. పిల్లలకి ఇలా స్నాక్స్కి అది యూజ్ అవుతుంది అనేసి మొన్న, కానీ చెయ్యట్లేదని చెప్పేసి ఇంక నానబెట్టి పోపు పెట్టాను అనమాట శనగలు. బట్ మా శ్రీయర్షి పాప పెట్టిన శనగలు పెట్టినట్టే వెనక్కి తెచ్చేసిందండి. ఎందుకు తినలేదో మరి, బాగున్నాయండి, చక్కగా ఉన్నాయి టేస్ట్ అయితే, మరి ఏంటో మెంటల్ది. ఇదిగోండి గోధుమ పిండి అట్లయితే వేసేసాను, పిల్లలకైతే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత రెడీ చేసేస్తున్నాను అనమాట. మా ఆశ్రిత్ బాబుని రెడీ చేసేసాను, చెప్పులు వేసేసుకోమని బయటికి పంపించేశాను అనమాట. ఇంకా మా శ్రీయన్షి పాపకైతే బట్టలు వేస్తున్నాను. పొద్దున్నే శ్రీయన్షితో అయితే ఒక తలనొప్పి అండి, టిఫిన్ తినడం, పాలు తాగే దగ్గర బాగా ఏడిపించేస్తుంది. ఇంకొకటి బ్రష్ చేసేటప్పుడు అనమాట, అంటే నిద్రపోతూ ఉంటుంది, బ్రష్ చేసినప్పుడు అలా బాత్రూంలో వేలాడి పడిపోద్ది అనమాట. సో ఇంకా ఆశ్రిత్ పాపం వాడికి లాస్ట్ ఇయర్ నుంచి అంతే, శ్రీయన్షి వల్ల ఎంతో కొంత లేట్ అవుతుంది వాడికి. వాడి పాపం లేస్తాడు, దీనివల్ల ఎంతో కొంత లేట్ అయిపోద్ది అనమాట. ఇంకా మా శ్రీయన్షి పాపకైతే ఫోర్ ఇయర్స్ వచ్చేసాయి కదా, ఈ ఇయర్ ఎండింగ్లో ఏమైనా సెట్ అవుద్దేమో చూడాలి. లాస్ట్ ఇయర్ త్రీ ఇయర్ కాబట్టి మరీ ఇంకా ఇదిగా ఉండేది, ఇప్పుడు కొంచెం పర్వాలేదు. అంటే స్కూల్కి వెళ్ళడానికి ఇంట్రెస్టింగ్గానే ఉంటుందండి, ఎప్పుడు వెళ్ళిపోతుంది. గోల్ చేయడం మా పిల్లలు ఇద్దరు కూడా పెద్దగా గోల చేయరు. ఏదో ఎప్పుడో సెలవులు వచ్చేసి మళ్ళీ ఆ తర్వాత రోజు వెళ్ళాలంటే అమ్మ వెళ్ళాలా అంటారు, కానీ అలాగే వెళ్ళిపోతారు. కానీ పెద్ద ఏడుపు ఏడు చేయడం, స్కూల్కి వెళ్ళని దొల్లి దొల్లి ఏడవడం ఇలాంటివి ఏమీ లేవండి. ఫస్ట్ నుంచి కూడా బాగానే వెళ్ళిపోతారు ఇద్దరు కూడా. ఇంకా మా శ్రీయన్షి పాప ఎల్కేజీలో ఉన్నప్పుడు కొంచెం నన్ను చూస్తే ఏడ్చేది, క్యారేజ్ ఇవ్వడానికి అది వెళ్తాను కదా అప్పుడప్పుడు, దానికి హెల్త్ ఎప్పుడైనా బాగాలేక చెప్పాను కదా, ఒక టూ త్రీ డేస్ సెలవు పెట్టి నెక్స్ట్ డే వెళ్ళింది అనుకోండి, ఆ రోజు కొంచెం తిక్కబెట్టేది తప్ప పెద్ద ఏడుపేం లేదండి, బాగానే వెళ్ళిపోతారు. నాకైతే ఫుల్ కోల్డ్ అండి, ఇప్పుడు నా వాయిస్ అస్సలు కొంచెం ఇగ్నోర్ చేసేయండి ఈ రోజుకి. అండ్ నేనైతే పిల్లల్ని పంపించేసిన తర్వాత ఇల్లు తుడుచుకోవడం ఇలాంటివి పనులు ఉంటాయి కదా, అవి చేసేసుకుని ఇదిగోండి స్నానం చేసి వచ్చేసాను. బయట వర్షం అయితే అలా పడుతూనే ఉంది. మాకు సమ్మర్లో వాటర్ ప్రాబ్లం అండి, పైకి వాటర్ ఎక్కువ అనమాట. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, చాలా తక్కువగా వస్తాయి వాటర్. మిషన్ వాషింగ్ మిషన్ వేయడానికి ఉండదు అనమాట. ఫుల్గా వర్షాలు పడ్డాక వాషింగ్ మిషన్ వేసుకుంటాను. ఇంకా వర్షాలు మొదలయ్యాక మొదటిసారి వాషింగ్ మిషన్ వేసానండి ఈరోజు. నిన్న ఈవినింగ్ వేసాను. అతివృష్టి అనావృష్టి అంటారు చూసారా, మనకి ఉతుక్కునే ఛాన్స్ అంటే ఆరేసుకునే ఛాన్స్ మంచి ఎండ ఉన్నప్పుడు నీళ్ళు లేవు. ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి, మిషన్ వేసుకున్నారు అనేసరికి ఆరేయడానికి బయట వర్షాలు అనమాట. అలా ఉంది మా పరిస్థితి.
బయట అయితే ఫుల్గా వర్షం పడుతుందండి, తుఫాన్ అంటున్నారు కదా, రోడ్స్ అన్నీ కూడా మునిగిపోతున్నాయి. ఇంకొక త్రీ డేస్ వరకు ఇలానే ఉంటుందని చెప్పేసి అంటున్నారు. యాక్చువల్గా మా ఏరియాలోకి అయితే వాటర్ వచ్చేస్తాయండి ఫుల్గా, వర్షం పడిందంటే వాటర్ వచ్చేస్తాయి. ఇంకా తెల్లవార్లు వర్షం కురుస్తూనే ఉంటుంది. మా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశాను. క్యారేజ్ ఇవ్వాలి ఇప్పుడు, వంట చేయాలన్నమాట. సో వంట చేసి క్యారేజ్ అయితే పంపించాలి. ఆ వర్షంలో ఎలా తీసుకెళ్లాలో ఏంటో, మళ్ళీ ఈవినింగ్ ఎలా తీసుకురావాలో ఏంటో. మ్యాక్సిమం క్యారేజ్ ఇచ్చేసి ఈవినింగ్ అమ్మ వాళ్ళు అయితే తీసుకెళ్ళమంటాను. అంటే వాటర్ తగ్గకపోతే ఈవినింగ్ అమ్మ వాళ్ళు అయితే తీసుకెళ్తారు వాళ్ళని, మళ్ళీ తగ్గిన తర్వాత ఇంటికైతే తీసుకురావచ్చు అనుకుంటున్నాను. అలానే స్కూల్ మానిపించేస్తే ఇప్పుడు వర్షాకాలము, ఇలా తుఫాన్లు పడుతూనే ఉంటాయి, చిన్న వర్షమో పెద్ద వర్షమో వీధిలోకి అయితే వాటర్ వచ్చేస్తాయి. ఇంకా మానిపించి కూర్చోబెట్టలేము కదా ఇంట్లో. సో అందుకనేసి స్కూల్కి అయితే పంపించేస్తున్నాను.
చూసారా, ఇప్పుడు నా వాయిస్ బాగానే ఉంది, ఇందాక మాట్లాడింది. ఇప్పుడు night voi night time voice over ఇస్తున్నాను, రొంప ఎక్కువైపోయింది అనమాట. సో ఇక్కడ మా హస్బెండ్ గోదావరిలో ఈదుకుంటూ పిల్లలు క్యారేజ్ ఇవ్వడానికి వెళ్తున్నారు, ఇంటికి తీసుకురావడానికి లేదు. చూసారుగా వాటర్ ఎలా ఉందో, ఫుల్ ఉంది. ఇంకా స్కూల్లోనే ఉంచేద్దాంలే, వాళ్ళు వాళ్ళు ఈవినింగ్ స్కూల్ టైం అయ్యేలోపే వాటర్ వెళ్ళిపోతాయి కదా అని చెప్పేసి క్యారేజ్ అయితే పెట్టేశానండి. వంట చేయడం అది వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంకా బంద బందగా ఉంటుంది కదా, చిరాగ్గా ఉందనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. ఇదిగోండి క్యారేజ్ అయితే పెద్ద సంచిలో పెట్టుకుని గొడుగు వేసుకుని బండి తీయడానికి లేదనమాట. పాపం నీళ్ళలో అలా నడుచుకుంటూ ఈదుకుంటూ వెళ్తున్నారు. ఇంకా ఇది ఈవినింగ్ అండి. పిల్లల్ని ఫోర్ థర్టీకి పిల్లల్ని అమ్మ తీసుకుంది తీసుకెళ్ళిపోయింది, అలా ఇంటికి తీసుకెళ్ళిపోయింది అనమాట. అంటే అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది. మేమైతే ఇక్కడ వెజిటేబుల్స్ తీసుకుందామని నేను మా హస్బెండ్ అయితే బయటకు వచ్చామండి ఈవినింగ్. వర్షం పడుతూనే ఉంది. సాటర్డే అయితే పిల్లలకి హాలిడే ఇచ్చేసారండి, మెసేజ్ వచ్చింది సాటర్డే హాలిడే అని చెప్పేసి.
సో బెండకాయలు తీసుకుంటున్నాను. అయితే చూసారు కదా, రోడ్లన్నీ బంద బందగా ఉన్నాయి మొత్తం అంతా కూడా. అయితే వర్షం చాలా ఇష్టమే ఉంటుందండి, కాకపోతే ఆ వర్షంలో పనులు చేసుకోవాలంటే, అంటే ఇంట్లో క్లీనింగ్ పనులు కానీ ఇవి చేసుకోవాలంటే ఎంత చిరాకు వస్తుందో. నేలంతా తడి తడిగా ఉండడం, బట్టలన్నీ ఇంటి నిండా ఒక రూమ్ అంతా బట్టలతో నిండిపోయి ఉండడం, గోల గోల అనమాట. ఎక్కడైనా కొంచెం తడున్నా చిరాగ్గా ఉండడం, మళ్ళీ అక్కడక్కడ వానపాములు కనిపిస్తూ ఉండడం, ఎక్కడికైనా కొంచెం గుమ్మంలోకి వెళ్తే చాలు. సో ఇది వర్షంతో బాధలు. వర్షం ఇష్టం ఉన్నా సరే వర్షంతో ఇన్ని బాధలు. మనకి ఎండాకాలంలో అయితే ఒకసారి వర్షం పడితే బాగుండు అనిపిస్తుంది, వర్షాకాలంలో అయితే ఒక రోజైనా ఎండొస్తే బాగుండు, బట్టలు ఆరేసుకోవాలనిపిస్తూ ఉంటుంది కదా. సో ఇవన్నీ జనరల్ థింగ్స్. ఇంకా మేమైతే వెజిటేబుల్స్ కావాల్సిన సామాన్లు తీసుకుని ఇంటికి వచ్చేసాము. నెక్స్ట్ డే ఇంట్లో అయితే సెరమనీ ఉందండి మా మావయ్య గారిది. పిల్లలైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండిపోయారనమాట, పిల్లల్ని తీసుకురాలేదు. ఇంకా మేము ఇంటికి వచ్చేసాము. సో ఇక్కడైతే నేను ఉప్మా చేసుకుంటున్నాను. ఉప్మా చేసుకుంటున్నాము ఈరోజు అందరికీ కూడా. నేను మా హస్బెండ్ అత్తయ్య గారు. కొంచెం శనగపప్పు, ఆవాలు, మినపప్పు వేసేసి కొంచెం వేరుశనగుళ్ళు వేసాను అనమాట. సింపుల్గా చేస్తున్నాను, అంటే బన్సీ రవ్వ అంటారు కదా, దాంతో చేస్తున్నాను. ఈ బన్సీ రవ్వ ఎప్పుడు చేసినా సరే చప్పగా వచ్చేస్తుందండి. మనం నార్మల్గా ఎర్రనూక చేసుకుంటాము అలా రాదనమాట, చప్పగా వస్తుంది. అందుకనేసి వెజిటేబుల్స్ కారం కొంచెం ఎక్కువ వేసుకోవాలంటే పచ్చిమిర్చి కారం అంటే ఇవన్నీ వేసుకుని మంచిగా చేసుకుంటే బాగా వస్తుంది అనమాట. నెక్స్ట్ డే సెరమోనీ కాబట్టి ఇంకా నేను ఆనియన్ వేయట్లేదు, ఆనియన్ స్కిప్ చేసేసాను. లేదంటే ఆనియన్ కూడా వేసుకోవాలి, బాగా వస్తుంది. బంగాళదుంపలు, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసాను. ఇంకా దీంట్లోకి బఠానీ వేసుకోవచ్చు, టొమాటో వేసుకోవచ్చు, ఆనియన్ వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఒక పక్కనైతే ఉప్మా పెట్టేసుకున్నాను స్టవ్ పైన. సో ఇప్పుడు మేమైతే ఇంకా టిఫిన్ తినేస్తామండి. టిఫ ఇది అయిపోయాక తినేసి మొత్తం క్లీనింగ్ చేసుకుని, ఫ్లోర్ క్లీనింగు, స్టవ్ అంతా క్లీన్ చేసేసుకుని అంతా పడుకుంటాం అనమాట. సో ఈలోపు వెజిటేబుల్స్ అయితే కట్ చేసాము. ఇంకా మా అత్తయ్య గారు మా హస్బెండ్ అయితే ఇంకా కట్ చేస్తున్నారు అక్కడ. నేనైతే ఇది ప్రిపేర్ చేద్దామని చెప్పేసి వచ్చాను. ఇంకా పిల్లలకైతే నెక్స్ట్ డే హాలిడే అని చెప్పేసి మెసేజ్ వచ్చిందండి. ఇంటి దగ్గర అంతా గోదావరి అయిపోతుంది కదా వర్షాలు పడి. సో ఈ తుఫాన్ వల్ల, ఈ సైక్లోన్ వల్ల హాలిడే ప్రకటించామని చెప్పి మెసేజ్ వచ్చేసింది వాట్సాప్లో నాకు. పోన్లే పిల్లలు ఇంట్లో ఉంటారు అనిపించింది. ఎందుకంటే రాత్రి ఫుల్ చలికి లేవలేకపోతున్నారండి పాపం. త్రీ డేస్ నుంచి కదా వర్షాలు, లేవలేకపోతున్నారు అనమాట టూ డేస్ నుంచి. రేపు థర్డ్ డే, రేపు కూడా తుఫాన్ ఉంటుందనే అంటున్నారు. సో పోన్లే ఇంకా పడుకుంటారు, ఎలాగో అమ్మ వాళ్ళ ఇంటికి పంపించేశారు కదా. మేము ఇక్కడ మార్నింగ్ మాకు కుదరదు, కొంచెం పని ఉంటుంది కదా ఇంట్లో సెరమనీ అంటే. సో అందుకనేసి అమ్మ వాళ్ళ ఇంట్లో పంపించాను కదా, కొంచెం లేట్గా లేస్తారులే పర్లేదు అనుకున్నాను. నేనైతే ఈ లోపు ఇక్కడ వేరుశనగ గుళ్ళు అవి తీసుకొచ్చాను, వేరే అలా ఉండిపోయి ఇక్కడ డబ్బాలో వేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ కూర ముక్కల్లోకి కొంచెం సాల్ట్ వేసి అయితే ఫ్రై చేసుకుంటున్నానండి.
కొంచెం గమ్మున మగ్గుతాయి. సో అందుకని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి అయితే వాటర్ యాడ్ చేసేసుకుంటున్నాను. ఆ వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ తగినంత సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసేసుకుని ఇంకా బన్సీ రవ్వ అయితే అంటే వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత బన్సీ రవ్వ వేసేసుకున్నాను అనమాట. సింపుల్గానే చేసేసుకుంటున్నాను. నాకు కొంచెం ఫేవరెట్గా ఉండడం వల్ల night time voice over set అవ్వట్లేదు, ఇంకా నోస్ క్లోజ్ అయిపోతుంది. సో ఇదిగోండి రోలింగ్ రోలింగ్ బాయిలింగ్ అయిపోయిన తర్వాత దీంట్లోకి రవ్వ అయితే వేసేసుకున్నాను. సో మా డిన్నర్ అయితే ఇదేనండి. మరి మీరు ఏం చేసుకున్నారు డిన్నర్లోకి అని చెప్పేసి చెప్పండి. కొంచెం పెసరపప్పు వేసానండి కడిగేసి, టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఇదిగోండి ఉప్మా అయితే లాస్ట్కి వచ్చేసింది. ఇంకొక రెండు నిమిషాలు మగ్గనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. ఇంకా డిన్నర్ చేసేసిన తర్వాత కొంచెం పని ఉందని చెప్పాను కదా, ఏం లేదు, ఫ్లోర్ క్లీన్ చేసుకోవడము, పక్క బట్టలన్నీ మార్చేసుకోవడం, తర్వాత స్టవ్ క్లీన్ చేసుకోవడము, ఇంకా కొన్ని కొన్ని పనులు ఉంటాయి కదా, చెత్త అంతా పారేసుకోవడము ఇలాంటివి అనమాట. సో అవన్నీ చేసుకోవాలి. ఇంకా దేవుడి దగ్గర కూడా కొంచెం దులుపుకోవాలి. సో అవన్నీ స్టెప్ బై స్టెప్. కొన్ని మా హస్బెండ్ నేను సాయం చేస్తానులే కొన్నిటికి అని చెప్పేసి అన్నారు. ఇంకా నేనైతే ముందు తినేసానండి, చాలా ఆకలేసేసి నీరసం అనిపించింది అనమాట బాగా. ఇంకా మా హస్బెండ్ వాళ్ళేమో ఒక ట్వంటీ మినిట్స్ ఆగి తింటాంలే అనేసి అన్నారని నేనైతే ముందు తినేసి ఇదిగోండి స్టవ్ క్లీన్ చేసుకుందామని చెప్పేసి వచ్చానమాట. కొన్ని ఉల్లిపాయలు బంగాళదుంపలు ఉంటే అవి కూడా ఆ ఫ్రిడ్జ్ ట్రేలోకి వేసేసాను. ట్రే మొత్తం ఒకసారి మంచిగా తోమాలి, ఏదో ఆ ఉల్లిపాయల మట్టి అది పట్టేసింది. ప్రజెంట్ అయితే వేసేసి పెట్టేశాను, సరే రేపు ఇప్పుడు తోమచ్చులే అని చెప్పి. ఇంకా ఇదిగోండి తోమాల్సిన సామాన్లు మార్నింగ్ మధ్యాహ్నం కుక్కరు అంటే రైస్ కుక్కర్ కానీ కూర గిన్నెలు ఇవన్నీ బయట పడేసుకున్నాను. మొత్తం షింక్ అంతా ఖాళీ చేసేసుకున్నాను. చేసేసుకుని ఇంకా పొయ్యి మొత్తం క్లీన్ చేసుకున్నాను అనమాట. కౌంటర్ టాప్ ఇదంతా ఆయిల్ ఆయిల్ జిడ్డు జిడ్డు పట్టేసింది. మొత్తం ఈ పీచు పెట్టేసి క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఈ వెనకాల టైల్స్ మీద అది కూడా ఈ జిడ్డు నూనె జిడ్డు అయితే అలా కొంచెం జిగురుగా అయిపోతుంది అనమాట. ఇంకా తోముతాను కానీ నేను స్టవ్ క్లీన్ చేసినప్పుడు తోముతాను. ఇదివరకైతే డైలీ క్లీన్ చేసేదాన్ని అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే కానీ చూసారా మన కంగారు చేయి తగినట్టు అయింది. మార్నింగ్ లేవగానే కానీ నైట్ పడుకునేటప్పుడు కానీ స్టవ్ అయితే మొత్తం క్లీన్ చేసి పడుకునేదాన్ని. ఇప్పుడు రోజు విడిచి రోజు క్లీన్ చేసుకుంటున్నాను. ఇక డైలీ చేయలేక క్లాత్ తుడుచుకుని ఒక రోజు ఒక రోజు అయితే కడిగేసుకుంటున్నాను. సో ఆ టైల్స్ అంతా కూడా తోమానండి. కొంచెం ఇంకా నానబెట్టి ఏదైనా మంచి లిక్విడ్ వేసి కడగాలి అది. ఇంకా ఫ్లోర్ క్లీనింగ్ పక్క బట్టలు కూడా అయిపోయాయి. Bye bye.